ప్రకృతి వ్యవసాయ విధానంలో PMDS గా పిలువబడే పచ్చిరొట్ట పైరుకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ పచ్చిరొట్ట పైరు పెంచి వ్యవసాయ భూమిలోనే కలియదున్నడం గాని కుళ్ళబెట్టడం గాని చేయడం వల్ల భూమికి బూస్ట్ అందించినట్లే. జనుము, జిలుగులతో పాటు పప్పు దినుసులు చెందిన విత్తనాలు, నూనె గింజలకు చెందిన విత్తనాలు, కూరగాయలు, ఆకుకూరలు ఇలా ముప్పై రకాల వైవిధ్యమైన విత్తనాలను భూమిలో చల్లడం ద్వారా భూమికి కావలసిన అన్ని రకాల పోషకాలు అందడంతో పాటు పంట పొలాల్లో సేంద్రియ కర్బనం పెరగటం, తద్వారా జీవ వైవిధ్యం పెరగడం, హ్యూమస్ పెరిగి భూమిని తేమగా ఉంచడం, పంటకు కావలసిన పోషకాలు అందించడం, వానపాములు పెరిగి భూమిని గుల్లపరచడంతో పంటకు కావలసిన అన్ని పోషకాలు పెరిగి పైరు ఏపుగా పెరగడం వంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎకరానికి పది కిలోల పచ్చిరొట్ట విత్తనాలు చల్లితే పది టన్నుల పశువుల ఎరువుని భూమికి అందించినట్లే. గుంటూరు జిల్లా నూతక్కి గ్రామానికి చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు శ్రీ కల్లం శ్రీనివాస్ రెడ్డి గారు పచ్చిరొట్ట పైరును మాత్రమే పెంచి భూమిని సారవంతం చేస్తూ ఎలా వ్యవసాయం చేస్తున్నారో Sasyasyamalam ఛానల్ ద్వారా మీకు చూపిస్తూనే ఉన్నాం. మన వీడియోలు చూస్తున్న చాలా మంది రైతులకు ఈ PMDS విత్తనాలతో ఏమేమి ఉంటాయి, అవి ఎక్కడ లభిస్తాయి అనే సందేశాలు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ పచ్చిరొట్ట విత్తనాలు ప్రస్తుతం నెల్లూరు జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు వై మాధవరావు గారి దగ్గర ఈ అందుబాటులో ఉన్నాయి. అలాగే రైతు సాధికారక సంస్థ ఎన్ఎఫ్ఏ విభాగానికి చెందిన వై సుమా గారిని కూడా సంప్రదించవచ్చు. ఎకరానికి పది కిలోల పచ్చిరొట్ట విత్తనాలు కిట్లో జిలుగ, జనుము, జొన్న, మొక్కజొన్న, రాగులు, కొర్రలు, సజ్జలు, మినుములు, పెసలు, పిల్లి పెసర, ఉలవలు, అలసందలు, కందులు, పొద్దుతిరుగుడు, బెండకాయ, ఆవాలు, ఆముదం, ధనియాలు, మెంతులు, పుచ్చకాయ, దోసకాయ, గోరుచిక్కుడు, తోటకూర, చుక్కకూర, చిర్రికూర, బీరకాయ, కాకరకాయ, సొరకాయ, వంకాయ, మిరప ఈ పచ్చిరొట్ట విత్తనాలు చల్లి భూమికి కావలసిన పోషకాలు అందించి అధిక దిగుబడులు సాధించే దిశగా రైతులు దృష్టి సారించాలని కోరుకుంటున్నాం. ఈ తరహా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన రైతు ఆహారం ఔషధంగా మారుతుంది. ఈ ఆహారాన్ని ఔషధంగా అందించడం రైతులు చేతిలోనే ఉంది.